శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం కార్యాలయంలో శుక్రవారం ఆది శంకరాచార్యుల జయంతిని సంఘ సభ్యుల సహకారంతో పూజా కార్యక్రమాలతో ఘనంగా నిర్వహించారు. జిల్లా అధ్యక్షులు ఖజానా వెంకట శేషయ్య ఆచార్య గారు మాట్లాడుతూ ఆది శంకరాచార్యులు ఏడు వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరంలో జన్మించి ఎనిమిది వందల ఇరవైవ సంవత్సరంలో నిర్యాణం చెందిన వారని, వారు కేవలం ముప్పై రెండు సంవత్సరాల కాలంలో ప్రపంచంలో అన్ని దేశాలు తిరిగి హిందూ తత్వ బౌద్ధ మతం గురించి సంస్కృతం, ఆంగ్లంలో ఇతర అనేక భాషల్లో బోధనలు ప్రచారం చేసిన మహనీయులు. కావున వారు జగద్గురు అయినారని అన్నారు. ఈ కార్యక్రమంలో కార్యవర్గ సభ్యులందరూ పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆదిశంకరాచార్య గారి జయంతి ఆ సందర్భంగా శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘ కార్యాలయంలో మా కార్యవర్గ సభ్యుల సహకారంతో ఈరోజు వారి జయంతి పూజా కార్యక్రమాన్ని నిర్వహణ చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా అతను ఒక విశ్వకర్మ వంశస్థుడై ప్రపంచాన్ని కూడా నలుమూలల దిశ దశలో తిరిగినటువంటి మహనీయుడు. వారు ఏడు వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరంలో జన్మించి ఎనిమిది వందల ఇరవై సంవత్సరంలో నిర్యాణం చెందిన వ్యక్తుడు. వారు విశ్వమంతా తిరిగి హిందూ మతాన్ని, బౌద్ధ మతాన్ని మొత్తం దేశమంతటా కాకుండా అంతా కూడా దాన్ని ప్రచారం చేసి ఆ హిందూతత్వ బోధనలు అనేకమైన కూడా చేసి అనేక వేద పురాణాలు కూడా సంస్కృతంలో కానీ ఇంగ్లీష్లో కానీ అనేక గ్రంథాలు రాసినటువంటి మహనీయుడు. అతను వాగ్దాటికి ప్రపంచ దేశాలు కూడా విస్తృతపోయి ఆయనకి జగద్గురు అని మహనీయమైన ఒక బిరుదు కూడా ఇచ్చారు. అటువంటి మహనీయుడు కూడా ఈరోజు మన విశ్వకర్మ వంశీయుడైనందుకు మనం మనమంతా కూడా గర్వపడుతున్నాం. కావున వారి జయంతిని ఈరోజు మా కమిటీ సభ్యుల సహకారంతో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఎన్నో సంవత్సరాల నుంచి కూడా మన జిల్లా కార్యాలయంలో వారి జయంతిని జరుపుకుంటా ఉన్నందుకు అందరికీ విచ్చేసినటువంటి మన కార్యవర్గ సభ్యులందరి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మన జిల్లా అధ్యక్షులు కాజన వెంకటశాస్త్రి నా పేరు, అలాగే సదాశివ గౌరవ అధ్యక్షులు, అలాగే కాకులు సురేష్, నిరంజను, త్రిమూర్తులు, శివరామాచారి, రాంబాబున్న, అలాగే ఇటు కోశాధికారి ఏలూరు బాబాచారి, బాలూరు చంద్ర, రామ్మూర్తి, వాసుఆచారి, ఆర్గనైజ్ సెక్రటరీ ఎరుపాక ప్రసాదాచారి, నాగార్జున గారు అందరూ కూడా ఈరోజు కార్యక్రమానికి ఇచ్చేసి జయప్రదం చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.